ఏంటన్నా ఇదంతా చెప్తా చెప్తా కృష్ణ పరమాత్మ రెసిడెన్సీ బ్రదర్ ఇక్కడ ఆట పాట కూత మోత అన్ని ఉంటాయి బ్రదర్ గోపికలు కూడా ఉంటారు మన ఓపిక ఏంటో నాకు అంత తికమగ్గా ఉంది ఏం లేదు తమ్ముడు ఈ సిటీలో మన అవసరం ఎక్కడెక్కడుందో ముందుగానే తెలుసుకోవడం మనకు మంచిది కదా అందుకని తెలుసుకొని చెప్పాలి కదా చెప్పడం మళ్ళా మంచి వాళ్ళ విధి కదా ఎక్స్క్యూజ్ మీ బాయ్ ఫ్రెండ్ కోసం వెయిటింగ్ రా నీకేమైనా అబ్జెక్షన్ ఉ అబ్జెక్షన్ లేదు నేను గర్ల్ ఫ్రెండ్ కోసం వెయిటింగ్ సబ్జెక్ట్ ఇద్దరు బి ఒక్కటే అయితే ఐ టీంకిని కరిస్మెట్రస్ ఏ రన్నింగ్ లో పడుతుంది అట్టే తమ్ముడు వన్ మినిట్ ను నడు నే వచ్చేస్తాను లక్ష్మి వేదిక పెట్టే పూచి మాది తమ్ముడు అది కాదు అసలు మహాలక్ష్మి గారు అబ్బ మామే నమ్మకం లేదా నీకు తమ్ముడు ఈ కాలేజీలో మహాలక్ష్మే కదా అసలు ఏ లక్ష్మి కూడా లేదు వెళ్ళిపోదా ఏంటి కటింగ్ ఎనక స్కూటీ మీద వెళ్ళిందే ఆ అమ్మాయి మహాలక్ష్మి మన తిరిగి చూడకుండా ఉండాలని చిన్న తెలిపించా ఆ అమ్మాయి ఆ మహాలక్ష్మి అని నీకెలా తెలుసు ఏ అది చూడు మహాలక్ష్మి వస్తుంది ఇప్పుడు చూడు తమాషా హాయ్ హాయ్ నేను ఎదురు వస్తే పక్కకు తప్పుకోవాలి లేదా నా వెనక ఫాలో అవ్వాలి రెండే పద్ధతిలో ఎదురు నిలబడితే కింద పడిపోవడమే సారీ స్కూటర్ రిపేర్ చేయించుకో చూడవే దాని పొగరు డబ్బుందని అహంకారం మహాలక్ష్మి మొదటి నుంచి నువ్వంటే దానికి పడదు మేమో ఇంటి అంటే మెయింటైన్ చేస్తాం దానికి మహాలక్ష్మి అంటే ఇష్టం ఉండదు అన్నిటిలోనూ తనే గొప్ప అనుకుంటుంది అందరూ తన్నే ఫాలో అవ్వాలనుకుంటుంది ఎవరే ఫాలో అవుతారు ఏంటి దాని గొప్ప దాని గురించి మనకెందుకే మన పని మనం చూసుకుంటే మంచిది ఇంత మహాలక్ష్మి అది చిన్న డబ్బులు తీసుకుంటున్నా అది చెడుగా ఇచ్చిన మనం మంచి చేద్దాం డియర్ స్టూడెంట్స్ ఈ ఏడాది మన కాలేజీలో డాన్స్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు పోటీలో పాల్గొనే వాళ్ళు పేర్లు ఇవ్వండి మొత్తం మీద కాలేజీలో ఏ సెక్షన్ లోనూ ఎవరు పేరు ఇవ్వలేదు నువ్వు ఒక్కదాన్ని ఇచ్చావు వెరీ గుడ్ ఎస్ మ్యామ్ ఐఎమ్ ఓన్లీ వన్ ఐఎమ్ నంబర్ వన్ ఓకే ఓకే మన కాలేజీలో అందరూ చాలా తెలివైన వాళ్ళు మేడం నాతో పోటీ చేసి ఓడిపోవడం ఎందుకని ఎవరు డేర్ చేయడం లేదు నా పేరు కూడా రాసుకోండి మేడం మహాలక్ష్మి వెల్కమ్ వావ్ మన కాలేజ్ మొత్తంలో ఒకే ఒక్క తెలివి తక్కువ బ్రెయిన్లెస్ పూల్ని మీరు చూడబోతున్నారు కమ్ ఆన్ అప బ్లాక్ బోర్డ్ ఇన్ని సజ్జపలా నికు ప్రాపర్ బ్లాక్ అంటే ఇది అర్థమైనా కమ్ ఆన్ కంటిన్యూ కూడా పనికొచ్చే నాన్న డబ్బు తీసుకోండి యమ్మ ఆ భద్రాచలం వస్తాడు వస్తాడు ఇంతవరకు రాలేదు అసలు వస్తాడా రడ అమ్మా ప్రెసిడెంట్ గారికి రాసిన లెటర్ లో కూడా భద్రాచలంని తీసుకో రమ్మని రాసాంన్నా దబ్బు తో పట్టు ఆయన కూడా తప్పకుండా వస్తారు అరే

రెండు బిర్యానీ ఈడెవడన్నా ఇన్ని నమస్కారం ఎవడన్నా నీ ముందు పలాదురన్నా ఆ బిర్యానీ తినన్నా ఆ ఎంగిలన్నం ఏం తింటారు కానీ ఇది తీసుకుంటా వద్దు బాబు ఈ రక్తపు కూడు తినే కంటే ఈ ఎంగిలన్నమే మాకు చాలు బాబు చచ్చ ఇది రక్తపు పూడేంటి పెద్ద ఆయన ఆ బిర్యానీ ఏ కష్టం చేసి కొనుక్కొచ్చావు బాబు ఈ బిర్యానీ ఏ రాళ్ళు కొట్టి తెచ్చావు బాబు ఏ ఉద్యోగం చేసి గుడ్డలు కొన్నావు బాబు రముడు ఈజం చేసాగా ఇలాంటి నెత్తరు కూడు తినడానికి మేము రగుడీలము గూండాలము కాదు బాబు మీలాగా చాకులు చూపించి చందాలు వసూలు చేయడం మాకు నా నానేవాళ్ళు లేక ఇలా వాళ్ళం అయ్యాం కానీ మీలా పాపిష్టి వాళ్ళం మాత్రం కాదు బాబు చూడు మీ స్నేహితులు డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ సినిమా తీసుకెళ్ళి పెళ్ళి బాబు వెళ్ళి మీ సడ్డాలు తీర్చుకోండి పట్నం నుంచి నీ కోసం ఏం తీసుకురాను మంచి పేరు తీసుకున్నాను తీసుకురా thank <laughs> you మీటర్ అంతే ఇరవై మూడు రూపాయలు అండి బోని బేర మీదేనమ్మా చిల్లర లేదు వందకు కూడా చిల్లర నీకు మీటర్ ఎక్కువ మేటర్ తక్కువ అంకుల్ మీరు పదండి నేను డబ్బులు ఇచ్చేస్తాను రై నువ్వేమి టెన్షన్ పడద్దు అన్ని సక్రమంగా జరుగుతాయి ఇదేంట్రా వణుకుతున్నావు చలిక బిల్లుకే ఆపరేషన్ కి ఆపరేషన్ నువ్వు వణకడం ఏంట్రా నేను ఉన్నా కదా బి బ్రేవ్ ఆ మరి రెండో అత్త పెద్ద బావ గారు కూడా ఆపరేషన్ కి ముందు ఇలాగే వణకారు బి బ్రేవ్ అని తీసుకెళ్లారు కత్తిగాడు పడగానే ఊపిరితిత్తు ఆగిపోయింది ఒక నిమిషం బ్యాగ్ పట్టుకోరా ఒక నిమిషం అరికేస్తా జాగ్రత్త వీడు పెద్ద రౌడి అంట అవతల పార్టీ వాళ్ళు పొడి ఎవరో తీసుకొచ్చి ఇక్కడ పడేసి వెళ్ళిపోయారు తప్పండి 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 ఇంకా ఊపిరి ఉన్నట్టు మనకెందుకురా డాక్టర్ గారు చెప్పారు కదా మార్చి తీసుకెళ్తాం పద అక్కడ భద్రాచలం అంటే నేను చెప్పానే మీ ఊళ్ళో భద్రాచలం అని ఇతనే వాట్ వాట్ డాక్టర్ చావపతికుల్లో పేషెంట్ ని ఇలా కరెక్ట్ ట్రీట్ చేసేది మీకు తెలియదే ఉంది ఇది ప్రైవేట్ హాస్పిటల్ ఇతను పెద్ద రౌడీ షీట్ ఇటువంటి కేసులు అడ్మిట్ చేసుకో పైగా ఇతను తరపున ఎవరు లే డాక్టర్ గారు నీ ఇతను మావారే సార్ ప్లీజ్ డాక్టర్ ఆలస్యం చేయండి వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి ఇది చాలా క్రిటికల్ కేస్ అండి ఇంచుమించు రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది నో ప్రాబ్లం ఆ డబ్బు మేం కడతాం ఏంటన్నయ్య ఈ పని మంచి పనే కదమ్మా నువ్వు బతకడానికి తెచ్చిన డబ్బన్నయ్యా ఇది నా ఆపరేషన్ కి ఇప్పుడు అర్జెంట్ ఉందమ్మా అది కాదు అర్జెంట్ అయినప్పుడు డబ్బు దొరకదన్నయ్యా దొరకలేదనుకో ఇప్పటికే యాభై ఏళ్ళు బతికేశా చాలదు రారా మీరెవరో తెలియకపోయినా అతను మానవత్వంతో మిమ్మల్ని ఆదుకున్నాడు అతనెవరో తెలిసిన తర్వాత కూడా మనం పట్టించుకోకపోతే మనుషులు అనిపించుకోరా నీకు అసలు ఆపరేషన్ అవసరం లేదురా ఆ దేవుడే నిండు నూరేళ్లు నిన్ను ఆపరేట్ చేస్తాడు గాడ్ బి